హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే you versus them. అసలు మీరేం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ ఇంటెన్షన్స్ ఏంటి, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, అసలు ఈ రిలేషన్షిప్ ఎక్కడి వరకు వెళ్తుంది, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, బట్ అమౌంట్ అయితే పే చేయాలి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో మీ ఫీలింగ్స్ ఇవి, ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ గురించి. అండ్ మధ్యలో మ్యూచువల్ ఎనర్జీ, మీ ఇద్దరి మధ్య ఎనర్జీ ఎలా ఉంది. అంటే the deck eight of pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. Earth sign especially virgo. ఖచ్చితంగా మీరు ఇద్దరు సెపరేషన్లో ఉన్నారు ఎవరైతే వీడియో చూస్తున్నారో రైట్ now. Are ఒకవేళ మీరు సెపరేషన్లో లేకపోయినా మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది చాలా చాలా తక్కువ ఉంది. ఎందుకంటే మీ ఫీలింగ్స్ వచ్చేసి four of swords, four of pentacles and six of pentacles. So no కమ్యూనికేషన్లో ఉన్నారు ఇప్పుడు because four of swords. And మీరు మీ ఫీలింగ్స్ని కూడా ఎక్స్ప్రెస్ చేయకూడదు అని అయితే అనుకుంటున్నారు, ఫోర్ ఆఫ్ పెంటికల్స్. మీరు దేని గురించి ఆలోచిస్తున్నారంటే ఈ రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, ఎఫర్ట్స్ అన్నీ నేనే పెడుతున్నాను, తన సైడ్ నుంచి ఎఫర్ట్స్ పెట్టట్లేదు, సో నేనే ఎక్కువ సఫర్ అవుతున్నాను. సో ఇలా మీరు ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి. అండ్ కొంతమందికి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది, three six of pentacles. So me person third person మాట వినడం, థర్డ్ పార్టీ మాట వినడం, ఇవన్నీ మిమ్మల్ని చాలా చాలా హర్ట్ చేస్ హర్ట్ చేస్తున్నాయి. సో అందుకే మీ పర్సన్ ఏమి ఎఫర్ట్స్ పెట్టరు, ఈక్వల్గా చూడరు, లేదా నన్ను అందరికన్నా తక్కువగా చూస్తారు, what ever మీకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ మీరు ఇవ్వరని ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఖచ్చితంగా మీరు హీల్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు right now. Four of swords energy.
And me person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే hermit, nine of swords and knight of pentacles. So తను ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు మీ person. Nine of swords energy ఖచ్చితంగా తను చేసింది మిస్టేక్ అని అయితే తనకు తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అండ్ the hermit deep థింకింగ్లో అయితే ఉన్నారు. అంటే స్పిరిచువల్ అవేకనింగ్ కూడా అనొచ్చు, లేదా స్పిరిచువల్ జర్నీ అని కూడా అనొచ్చు. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఖచ్చితంగా మీ దగ్గరికి తిరిగి రావాలి అని అయితే అనుకుంటున్నారు. స్టెబిలిటీ ఇప్పుడు ఇవ్వాలి అని అనుకుంటున్నారు knight of pentacles. But knight of pentacles అంటే very slow moving energy. So things అనేవి చాలా చూడండి ఇక్కడ ఈ హార్ట్స్ మూవ్ అవుతున్నట్టే కనిపించట్లేదు. సో మీ పర్సన్ అంత స్లో మూవింగ్గా ఉన్నారు. మీ దగ్గరికి తిరిగి రావాలి, స్టెబిలిటీ ఇవ్వాలి అనుకుంటున్నారు. బట్ చాలా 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 స్లో మూవింగ్గా ఉన్నది ఎనర్జీ మీ పర్సన్ సైడ్ నుంచి. తన మిస్టేక్ తనకు ఖచ్చితంగా తెలుస్తుంది ఇప్పుడు. And mutual energy devil and magician. మీరిద్దరూ కూడా ఒక లైక్ ఒక కార్మిక్ కనెక్షన్ లాగా కనిపిస్తుంది నాకు ఇక్కడ. The devil, ఇద్దరూ అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. అండ్ ఒక పర్సన్ ఇంకో పర్సన్కి ఎమోషనల్గా ఎడిక్ట్ అవ్వడం, తనతో మాట్లాడకపోతే నేను ఉండలేను, ఒక రకమైన ఎడిక్షన్ అయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ. అండ్ మెజిషియన్, సో ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ రిలేషన్షిప్ని మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు. మేనిఫెస్టేషన్ అంటే ఏంటంటే మనకు కావాల్సిన రిలేషన్ని, ఆ పర్సన్ని మన లైఫ్లోకి తిరిగి తెచ్చుకోవడం. సో ఖచ్చితంగా ఇక్కడ మేనిఫెస్టేషన్ జరుగుతుంది. ఒకవేళ జరగట్లేదు అంటే మీ ఇద్దరి మధ్య చాలా అట్రాక్షన్, ప్యాషన్ అండ్ అబ్సెషన్ ఉన్నాయి ఖచ్చితంగా. ఎమోషనల్ బాండింగ్ కన్నా ఇక్కడ అబ్సెషన్, ప్యాషన్ ఎక్కువ కనిపిస్తుంది. ఇక్కడ ఎమోషనల్ కనెక్షన్ అయితే చాలా తక్కువ కనిపిస్తుంది. అందుకే మీ ఇద్దరు ఇంత సఫర్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో మీ ఇంటెన్షన్స్, మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. Right now guarded up energy under the deck nine of wands. Yes, మీరు జగుల్ అవుతున్నారు ఖచ్చితంగా. మీరు మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. అండ్ నైట్ ఆఫ్ సోర్డ్స్, మీలో కొంతమంది మీ పర్సన్తో మాట్లాడాలి, మీ ఫీలింగ్స్ అన్ని చెప్పాలి అని అనుకుంటున్నారు. బట్ ఆ ఫీలింగ్స్ని కూడా మీరు ఇప్పుడు కంట్రోల్ చేసుకోవడం అయితే జరుగుతుంది. Because mistake చేసింది మీ పర్సన్.
సో మీరు అలాగే ఆలోచిస్తున్నారు, నేనేం మిస్టేక్ చేయలేదు, సో నేనెందుకు తనతో మాట్లాడాలి, తను మాట్లాడే వరకు వెయిట్ చేస్తాను అనే ఒక ఆలోచనలు అయితే మీరు ఉన్నట్టు కనిపిస్తుంది. బట్ మీలో చాలామందికి ఎంత వీలైతే అంత త్వరగా మీ పర్సన్తో మాట్లాడాలని అయితే మీరు అనుకుంటున్నారు. Because knight of swords ఏంటంటే ఫాస్ట్ మూవింగ్ కమ్యూనికేషన్. సో ఖచ్చితంగా మీరు వెరీ వెరీ సూన్ మీ పర్సన్తో మాట్లాడాలని గట్టిగా కోరుకుంటున్నారు. But at the same time juggle అవుతున్నారు. వన్ టైం మీరు కాల్ చేయాలనుకుంటున్నారు, వన్ టైం చేయకూడదు అనుకుంటున్నారు. సో మీరు జగ్లింగ్, మీకు క్లారిటీ లేదు రైట్ now, మీరు జగ్లింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. అగైన్ ఎర్త్ ఎనర్జీ ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ మీలో చాలామంది మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign and judgement with five of pentacles. But me person మాత్రం మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. Five of pentacles and judgement ఏంటంటే తను ఒక డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు, ఆర్ తనకు ఒక రియలైజేషన్ అయితే వచ్చింది ఈ రిలేషన్షిప్ తనకి ఎంత ఇంపార్టెంట్ ఏంటి అన్నది. యాక్షన్ చూద్దాం, మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. Page of wands under the deck. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign, or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో మీ వరకు వచ్చేసరికి మీరు యాక్షన్ తీసుకోవాలా లేదన్నది మీకు క్లారిటీ లేదు. మీలో కొంతమంది మీకు రిలేషన్షిప్ వద్దు, మూవ్ ఆన్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. Because ఇక్కడ మీ ఇద్దరికన్నా వేరే పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కూడా రిలేషన్షిప్లో చాలా ఎక్కువగా కనిపిస్తుంది, లేదా చాలా అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి రిలేషన్షిప్లో. మీకు తన మీద ట్రస్ట్ లేదు, స్టెబిలిటీ ఉంటుంది రిలేషన్షిప్లోనే. సో మీలో చాలామంది మూవ్ ఆన్ అవ్వడానికే ట్రై చేస్తున్నారు because six of swords. Yeah మీకు ఎక్కడో ఒక చోట కావాలి రిలేషన్షిప్ అని ఉంది కానీ, బట్ మోస్ట్లీ అది పీస్ఫుల్గా ఉంటేనే కావాలి. ఒకవేళ పీస్ఫుల్గా ఉండదు రిలేషన్షిప్, లైఫ్ లాంగ్ ఇలాగే సఫర్ అవ్వాలంటే మీకు అసలు ఈ రిలేషన్షిప్లోనే ఉండాలని అయితే లేదు. మీకు ఇది మీకు అది కష్టమైనా బట్ మూవ్ ఆన్ అవ్వడానికి మీరు ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే అన్నెసెసరీ డిస్టర్బెన్సెస్ అనమాట ఇవన్నీ. అండ్ మీ పర్సన్ యాక్షన్కి వచ్చేసరికి king of pentacles, ten of swords and nine of cups. So ఖచ్చితంగా తనకి రిలేషన్షిప్ కావాలి. ఒకసారి టెన్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius, ధనుసు రాశి అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, బట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. తనకు ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే కావాలి. తను ఈ రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు. వెరీ వెరీ సూన్ యాక్షన్ అయితే తీసుకుంటారు.
Yeah, Page of Wands under the deck, communication. Future outcome ఏంటో చూద్దాం. Lovers, Hanged Man and King of Wands and Three of Pentacles. So మీ ఇద్దరికి ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. బట్ నియర్ ఫ్యూచర్లో కూడా కొంచెం స్టక్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. బట్ ప్యాషన్, అట్రాక్షన్ చాలా ఎక్కువగా ఉన్నాయి. బట్ ఎమోషనల్ కనెక్షన్ అనేది చాలా తక్కువగా ఉంది. సో మీరు ఫర్దర్గా మీ రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవ్వాలంటే మీరు ఎమోషనల్ బాండ్ కూడా ఫామ్ అవ్వాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ అట్రాక్షన్, ప్యాషన్ బాగా ఎక్కువ కనిపిస్తుంది. బట్ ఎమోషనల్ బాండ్ కూడా అంతే important. And Three of Pentacles అంటే థర్డ్ పార్టీ. ఇక్కడ ఎవరైనా రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ ఉంటే మీరు దాన్ని పూర్తిగా మీ లైఫ్ నుంచి తీసేయండి. లేదంటే మళ్ళీ రిలేషన్షిప్ అనేది ఒక పర్సన్ రిలేషన్షిప్లో నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఒకవేళ థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినా, లేదా థర్డ్ పార్టీ ఒకవేళ వేరే పర్సన్ మీ లైఫ్లో ఉన్నా, ఖచ్చితంగా ఆ పర్సన్ వెళ్ళిపోతేనే మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ వస్తుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం. Under the deck Two of Swords, decision making, Two of Wands, Two of Swords. So మీరిద్దరూ క్రాస్ రోడ్స్లోనే ఉన్నారు, ఒక్కరు కాదు, ఎందుకంటే ఇది మ్యూచువల్ ఎనర్జీ. సో ఇద్దరికి రిలేషన్షిప్ కావాలా వద్దా అన్నది ఫస్ట్ మీరు క్లారిటీ తెచ్చుకోవాలి. ఒకవేళ కావాలి అనుకున్నప్పుడు దానికి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలన్నది మీరు ఆలోచించుకుని తీసుకోవాలి. Because మీరు కరెక్ట్గా ఆలోచించి రైట్ డెసిషన్ తీసుకుంటే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది. Ace of Wands with Death card, definitely a passionate new beginning. కానీ మీరు కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి, అది కీ ఇక్కడ. Then మీ ఇద్దరు కమ్యూనికేట్ చేసుకుంటారు. చాలా చాలా కమ్యూనికేషన్ ఉంటుంది మీ ఇద్దరి మధ్య, బ్యాక్ అండ్ ఫోర్త్ కమ్యూనికేషన్. అంటే ఒక రోజు మాట్లాడుకుని రెండు రోజులు మాట్లాడుకోకుండా అలా కాకుండా కంటిన్యూస్ కమ్యూనికేషన్ అయితే కనిపిస్తుంది. బట్ దేనికైనా డెసిషన్ మేకింగ్, మీ డెసిషన్ మేకింగ్ కరెక్ట్గా ఉంటే ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. Because right now మీరిద్దరు అసలు మాట్లాడుకునే సిచ్యువేషన్లోనే లేరు. బట్ మీరు డెసిషన్ మేకింగ్ కరెక్ట్గా తీసుకుంటే కనుక ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే ఉంది ఈ రిలేషన్షిప్లో. సో యూనివర్స్ ఓవరాల్గా మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం.
Under the deck the Tower. Wow! So right now me situation tower లాగే ఉంది. రిలేషన్షిప్లో ఎటువంటి గ్రోత్ లేదు. బట్ ఇది టెంపరీ సిచ్యువేషన్. థింగ్స్ అన్నవి చాలా చాలా ఫాస్ట్గా చేంజ్ అవుతున్నాయి. Two of Cups, Ace of Cups and Queen of Pentacles. So మీరు ఎవరైతే సోల్మేట్ అని ఫీల్ అవుతారో వాళ్ళు మీ లైఫ్లోనే ఉంటారు. ఖచ్చితంగా మీ లైఫ్లో నుంచి బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు ఖచ్చితంగా, because Two of Cups and Ace of Cups. And me career రిలేటెడ్గా కూడా చాలా న్యూ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ మీరు బిజినెస్ చేస్తూ ఉంటే మీకు మీ బిజినెస్ పార్ట్నర్కి మధ్య అండర్స్టాండింగ్ కానీ రెస్పెక్ట్ కానీ ఉంటుంది. అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుందంటే మీ వర్క్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. అండ్ మీ వర్క్ లైఫ్ని, హోమ్ లైఫ్ని, లైక్ లవ్ లైఫ్ని కూడా బ్యాలెన్స్ చేసుకోండి. And Two of Cups and Ace of Cups అంటే ఎమోషనల్. మీరు నెక్స్ట్ మీ రిలేషన్షిప్లో ఎమోషనల్ కనెక్షన్ వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అలాగే చాలామందికి ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరు మీలో కొంతమందికి ఆల్రెడీ ఎంటర్ అయ్యి ఉండొచ్చు, లేదంటే వెరీ వెరీ సూన్ ఒక న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు వెరీ వెరీ సూన్. బట్ ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీకోసం మీరు స్టాండ్ తీసుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. సెవెన్ ఆఫ్ వాండ్స్. ఎవరు మీకోసం స్టాండ్ తీసుకోరు, మీరే మీకోసం స్టాండ్ అయితే తీసుకోవాలి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe.